చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి మనం ఫస్ట్ నుంచి గమనించినా ఎలాగుంటుంది అంటే, కాసింత పట్టు దొరికితే, కాసింత కాన్ఫిడెన్స్ దొరికితే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని ఆయన ప్రదర్శించే ప్రదర్శన మామూలుగా ఉండదు. ఆ అధికారమో లేకుంటే ఆ కాన్ఫిడెన్స్ దాన్ని హై ఎండ్లో ప్రదర్శిస్తారు. అటువంటి చంద్రబాబు పోలింగ్ ముగిసిన ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం కోసం వారణాసి వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ గుళ్ళు గోపురాలు తిరుగుతూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఒక మీడియా సమావేశాన్ని పెట్టలేకున్నారు. ఎన్ని సీట్లలో విజయం సాధించగలుగుతామో చెప్పలేకున్నారు. ఒక మాట కూడా అనలేకున్నారు. జగన్ గారు 151కి మించి మేము సొంతం చేసుకోబోతున్నాము అన్న కనీసం దాన్ని కౌంటర్ చేయలేకపోతున్నారు. వీటన్నిటికీ మించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొందరి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తూ ఉంది. అవి వాళ్లకు అనుకూలంగా ఉండే కాంట్రాక్టర్లకే చెల్లిస్తూ ఉన్నారు. ప్రియారిటీ ప్రకారం చెల్లించే విధంగా చూడండి అని చెప్పి గవర్నర్కు చంద్రబాబు గారు లేఖ రాశారు. చంద్రబాబు గారి వ్యవహార శైలిని కనుక గమనిస్తే మనం ఒకవేళ అధికారంలోకి మనం వస్తామేమో అని చెప్పి 1% కాన్ఫిడెన్స్ ఉన్నా ఏమీ చెయ్యలేని గవర్నర్కు లేఖ రాయరు. బిల్లులు ఎవరికి ఇవ్వాలో ఏంటది మొదలు గవర్నర్ చెబుతాడా, వీళ్ళకి ఇవ్వండి వాళ్ళకి ఇవ్వండి అని? అసలు గవర్నర్కి ఏం సంబంధం ఇందులో? గవర్నర్కి ఏం సంబంధం? అయినా గవర్నర్కి లేఖ రాశారు. 1% చంద్రబాబు గెలుస్తామని నమ్మకం ఉన్నా నేను అనుకుంటున్నా చంద్రబాబు వ్యవహార శైలి ప్రకారం నేరుగా చీఫ్ సెక్రటరీకే ఫోన్ చేసి ఈయన సలహాలు సూచనలు ఆదేశాలు ఇచ్చినంత పని చేసు, అధికారంలోకి వస్తామని అంటే విజయ్ అజయ్ అది ఇది లేకుంటే ప్రభుత్వం మారిన తర్వాత అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పి నేరుగా చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి చెప్పే మనస్తత్వం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడేమో ఏమీ చేయలేని మామూలుగా ఏమంటారు, విపక్షంలో ఉన్నప్పుడు ఎట్లయితే గవర్నర్కి లేఖలు రాసుకుంటూ కూర్చుంటారు, ఇప్పుడు కూడా లేఖలు రాసుకుంటూ కూర్చున్నారు అని అంటేనే మరి దేనికి సంకేతం? బాబు వ్యవహార శైలి ప్రకారం చీఫ్ సెక్రటరీకే చేయాలి, కాకుండా గవర్నర్కి చేశారు. సో ఏ కోసనా బాబు గారికి తన విజయం మీద నమ్మకం ఉన్నట్లు అసలు ఏ సంకేతం ద్వారా కూడా నాకైతే అర్థం కావడం లేదు. అసలు ఆయనకు ఆ నమ్మకమే ఉన్నట్లయితే నాకైతే కనపడడం లేదబ్బా మొత్తానికి.